పంచాయతీకి అయితే తీసుకొని వచ్చారనమాట. అప్పటిలోగా అక్కడికైతే చంటి వాళ్ళ ఆవిడ సింధూర అండ్ చంచలమ్మ అయితే చైర్లో అయితే కూర్చొని ఉంటుందన్నమాట. ఏంటి మీ బాధ ఏంటి చెప్పండి అని చెప్పేసి అంటూ ఉంటుంటే అక్కడ ఉన్న సత్యవతి అమ్మేమో నేను ఒక నిజం చెప్పాలి, అందుకే ఇదంతా తెప్పించాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఏంటి ఏంటా నిజం చెప్పండి అని చెప్పేసి అయితే చంచలమ్మ అడుగుతూ ఉంటుందన్నమాట. ఆవిడేమో బాధపడుతూ ఈ చంటి ఈ చంటి నా కొడుకు కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఒక్కసారిగా అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉన్నారు. ఏంటి మీ కొడుకు చంటి కాదా, అయితే ఎవరి బిడ్డ అని చెప్పేసి ఎవరి కన్న బిడ్డ అని అడుగుతూ ఉంటుందన్నమాట చంచలమ్మ. ఆ మాటలు విన్న కేశవ అయితే అవునా, ఈవిడ తన కొడుకు కాదని చెప్పింది అని అంటే మా కొడుకే అని చెప్పిందేమో అందరి ముందు అని చెప్పేసి అయితే చాలా సంతోషపడుతూ ఉన్నాడు అనమాట. ఒకవైపు సింధూర చంటి అయితే షాక్ అవుతూ ఉంటున్నారు. ఏంటి నా తన కొడుకు కాదు అంటుంది ఏంటి మా అమ్మ సత్యవతమ్మ అని చెప్పేసి అంటూ ఉంటుంటే చంచలమ్మ ఏమో అడుగుతూ ఉంటుందన్నమాట. ఎవరికన్నా బిడ్డ ఎక్కడే ఉన్నారా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంటే అక్కడ ఉన్న సత్యవతి అమ్మ ఏమో వాళ్ళ నా కొడుకు కాదు వాళ్ళ అమ్మ ఇక్కడే ఉంది అని చెప్పేసి అయితే ఆ సత్యవతి అమ్మ ఏమో చెప్తూ ఉంటుందన్నమాట. ఎవరా వాళ్ళ అమ్మ అని చెప్పేసి చంచలమ్మ అడుగుతూ ఉంటుందన్నమాట. ఏమో నా కొడుకు పేరు చెప్పేస్తుందేమో, నా కొడుకే అని చెప్తుందేమో అని తన కళ్ళంట నీరైతే వస్తున్నాయి అన్నమాట. సాగులో ఉన్నాడు Chanti. If you like this video please like, share, subscribe friends.